అభ్యర్థులం మాట్లాడుతున్నాం. నా పేరు నగేష్ అండి. DSC exam schedule వచ్చేసి చాలా దారుణంగా ఉంది. అభ్యర్థులకు అందనంత ఎత్తులో సిలబస్ పెట్టి ఇరవై రోజుల గ్యాప్లో డిఎస్సిని ప్రిపేర్ కమ్మనడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ జూన్ నెలలో మేము ఐదు ఎగ్జామ్స్ రాసినాం. ఆ ఐదు ఎగ్జామ్స్ సిలబస్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. గ్రూప్ ఫోర్ గ్రూప్ టూ వాళ్ళ పరిస్థితి వేరే విధంగా ఉంది. వాళ్ళకు మాకు మా ఎగ్జామ్ జూన్ ఆగస్ట్ ఐదో తారీఖు అయిపోతే ఆరో తారీఖు తర్వాత ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మళ్ళీ గ్రూప్ టూ ఉంది. జూలై పదిహేడు నుంచి ఆగస్ట్ ఐదు వరకు డిఎస్సి. ఎక్కడ పొంతన లేని విధంగా ఒక షెడ్యూల్ తయారు చేసేటప్పుడు కనీసం ఒక సెన్సిబుల్గా ఉండాలి. ప్రతి ఎగ్జామ్కు ఒక ఫార్టీ ఫైవ్ డేసా, ఫిఫ్టీ డేసా, సిక్స్టీ డేసా టైం ఇవ్వాలి వారికి. చదువుకునే వారికి ఎంతో ఆశతోని ఇంత దూరం వచ్చి ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ తల్లిదండ్రుల ఆశలు, మేము ఖర్చు పెట్టుకున్న పైసలకు విలువ లేకుండా షెడ్యూల్ మొత్తం ఇంత టైట్గా ఇస్తే ఒక ఒక నెలలో ఐదు ఎగ్జామ్స్ పెడితే ఏ విధంగా రాస్తాడండి ఒక ఒక విద్యార్థి? వాడు ఏ ఎగ్జామ్ తను కోరుకున్న ఎగ్జామ్ రాయలేకపోతున్నారు. ఎగ్జామ్ షెడ్యూల్ వల్ల మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సిలబస్ కంప్లీట్ కావట్లేదు. డిఎస్సికి వచ్చేసి సివిల్ సర్వీస్కి ఉన్నంత సిలబస్ ఉంది. జూలై జూన్ పన్నెండు తారీఖు టెట్ రిజల్ట్ ఇచ్చి జూలై పదిహేడో తారీఖు నువ్వు డిఎస్సి పెడితే థర్టీ డేస్లో కొత్త కొత్త కాదు పాతగా చదివేటోనికి కూడా మన వల్ల కావట్లేదు, మా వల్ల కావట్లేదు. ఆల్రెడీ ఈ నెల జూన్ ఇరవై తొమ్మిది వరకు హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ రాసినాం. ఈ ట్వంటీ డేస్లో డిఎస్సి తీసుకొచ్చి పెడితే ఎక్కడి నుంచి రాస్తాం మేము డిఎస్సి? మేము మిమ్మల్ని వేరే అడగట్లేం కదా, టైం అడుగుతున్నాం. మాకు టైం ఇవ్వండి. గ్రూప్ టూ వాళ్ళకు కూడా టైం ఇవ్వండి. వాళ్ళు పోస్టులు పెంచమంటున్నారు. మా డిఎస్సికి మీరు మెగా డిఎస్సి అన్నారు. ఆ మెగా డిఎస్సి కాస్త దగా అయిపోయింది. ఇప్పుడు సగం పోస్టులతోని సగం పోస్టులతోనే డిఎస్సి చేసారు. ఇరవై ఐదు వేలు అన్నారు, సగం పోస్టులకు వచ్చింది. అయినా మేమేం మిమ్మల్ని ఒత్తిడి చేస్తలేం. టైం ఇవ్వండి. గ్రూప్ టూ కూడా పోస్టులు పెంచి టైం ఇవ్వండి. ఈ ఎగ్జామ్కి ఆ ఎగ్జామ్కి రెండు నెలలు టైం ఉండేటట్టు చూడండి. ఆ టైం ఉంటే దీని ఎవరి అదృష్టం వాంది పరీక్షించుకుంటారు. ఇది రాస్తారు, అది రాస్తారు. ఎవరి అదృష్టం ఎలా ఉంటే అలా వెళ్ళిపోతారు. మనమేం.